హాయ్ హలో అండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇంతకీ పండగ ఎలా చేసుకున్నారు? అందరూ బాగా చేసుకున్నారా? వర్షాలు చాలా బాగా పడుతున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది కదా. ఇది పండగ రోజు మార్నింగ్ మాట. నేను ఇంకా స్నానం చేసేసి వచ్చేసి ఇలా దేవుడికి బ్యాక్గ్రౌండ్ రెడీ చేసుకుంటున్నాను. అసలు ఏం అనుకోలేదు మాట, ఈ వర్షాలకి అస్సలు ఇంట్రెస్ట్ లేదు, ఎలా పడుతున్నాయి వర్షాలు, బట్ పిల్లల పండగ కదా అస్సలు తగ్గకూడదు అన్నట్టు ఇంకా నేను నా దగ్గర ఫ్రేమ్ ఉంది, దానికి ఇట్లాగా లీవ్స్తో బ్యాక్గ్రౌండ్ ఇలా చేద్దాము అని ఇంకా రెడీ చేస్తున్నమాట. ఇవి ఆకులు కూడాను మనీ ప్లాంట్ లీవ్స్ మాట. అసలు నేను ఒక ఐడియా అంటూ ఏం లేదు, జస్ట్ ఏదో నేను తమలపాకులు తెచ్చుకోవడానికి కిందకి వెళ్ళాను. అయితే ఆ మనీ ప్లాంట్ ఆకులు తీసుకొచ్చాను అనమాట కొన్ని. తర్వాత మళ్ళీ తగ్గినాయి అని చెప్పి మళ్ళీ ఇంకా తెచ్చి జస్ట్ అట్లా చేద్దాం ఇలా అలా అని ఏం ప్లానింగ్ లేదు, అట్లా స్టార్ట్ చేశాను అంతే. ఇంకా బ్యాక్గ్రౌండ్ కర్టెన్ అది ఏం పెట్టకుండా జస్ట్ ఇలా పెట్టేద్దాము, సింపుల్గా అయిపోతుంది. ఎట్లాగా పాలవెల్లికి మండపం అదే ఉంటుంది కదా, ఇంకా అలా సెట్ చేసేద్దాము అన్నట్టు జస్ట్ ఇలా లీవ్స్ అయితే ఇంకా స్టిక్కర్తో అంటిస్తున్నాను. తర్వాత ఇది బనానా లీవ్స్ లాగా ఇవి ఏంటంటారు మెట్ట తామర ఆకులు అన్నమాట. సో ఇట్లా పెట్టేస్తే అక్కడ ఏంటంటే త్రీ లైన్స్ పెట్టాను కదా, మధ్యలో రెండు లీవ్స్ పెట్టి గ్యాప్ ఇచ్చాను కదా. అక్కడ ఏంటంటే వినాయకుడిని పెట్టేస్తాం కదా, కింద అది ఫిల్ చేయక్కర్లేదు, కనపడదు కదా అని ఇంక అట్లా ప్లాన్ చేశాను అనమాట. అయితే అదంతా వేరే అయిపోయింది, చెప్తా చూడండి. నేనైతే ఇలా జస్ట్ ఇలా సింపుల్గా ఇలా పెట్టేస్తే అయిపోతుంది అనుకున్నాను. బట్ మా హస్బెండ్ వచ్చి అట్లా అయితే సింపుల్గా ఉంది బాగాలేదు, ఇట్లా మండపంలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇలా బంతి పువ్వులతో ఇలా డెకరేట్ చేద్దాము అని చెప్పి ఇలా చేశారన్నమాట. సరే ఇంకా అప్పుడు వినాయకుడు చిన్నగా అయిపోయి ఇంకా నేను దియా ఉన్నాయి కదా, ఎల్ఈడి దియాస్ ఉన్నాయి కదా, అవి లేయర్ దియానే వినాయకుడి కన్నా పెద్దగా అయిపోయినాయి అని చెప్పి మళ్ళీ సపరేట్ ఇంకొకటి స్టెప్ కింద పెంచి వినాయకుడిని ఇంకో ఆసనం మీద కూర్చోబెట్టినట్టు అట్లా సెట్ చేశాను అనమాట. ఇప్పుడు లుకింగ్ బాగుంది. అయితే మా ఐషుగాడు ఎల్లి బుల్లి వినాయకుడిని బుజ్జి వినాయకుడిని పట్టుకొచ్చాడు, అందు గురించి వినాయకుడిని ఇంకొక ఇంకొక ఆసనం ఎక్కించాల్సి వచ్చింది అన్నమాట. కానీ చూడ్డానికైతే నాకు చాలా బాగా అనిపించింది డెకరేషన్. ఎలా ఉన్నది, మీకు నచ్చిందా లేదా అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఈరోజు పూజ అంతా మా హస్బెండ్ పిల్లలే చేశారన్నమాట. యాక్చువల్గా ఇది పిల్లల పండగ కదా, పిల్లల్ని ఇన్వాల్వ్ చేయాలి కంపల్సరీ, వాళ్ళకి కూడాను ఎట్లా పూజలు చేయాలి, ఆ పండగల ప్రాముఖ్యత ఏంటి తెలియాలి కదా. సో వాళ్ళని ఇన్వాల్వ్ చేయ చేయడం జరిగింది. ఇంకా నేను దగ్గరుండి ఇలా అలా ఎలా చేయాలి అన్నది చెబుతూ ఉంటే మా హస్బెండ్ వాళ్ళతో చేపించారన్నమాట. ఇంకా పొద్దున్నే పిల్లలు కూడా చక్కగా నీట్గా స్నానాలు అవి చేసేసారు. ఇంకా దేవుడి దగ్గరికి వచ్చి కూర్చుని వాళ్ళ మా హస్బెండ్ ఏమో తన వస్తువులు అవి దేవుడి దగ్గర పెట్టుకున్నారు. ఇంకా పిల్లలు వాళ్ళ బుక్స్ అవన్నీ పెట్టుకుని కూర్చుని ఇంకా దీపారాధన అదైతే స్టార్ట్ చేశారు. నేను వెనక నుంచి ఇంకా మంత్రాలు జస్ట్ మనం ఉంటాయి కదా అష్టోత్తరం అని, అదే శతనామావళి, తర్వాత షోడాపర పూజ, ఇంకా అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ నేను చదువుతూ ఉన్నాను అనమాట, చెప్తున్నాను నేను.
ఎందుకంటే మా హస్బెండ్కి చదవడం రాదు తెలుగు, తప్పులు చదువుతారు, అందు గురించి నేనే చదివాను. ఇంకా పిల్లలకి ఏంటంటే వినాయక చవితి ఏంటి, ఎందుకు చేస్తామన్నది వాళ్ళకి ఒక ఐడియా ఉంది. స్కూల్లో కూడాను ముందు రోజున సెలబ్రేషన్స్ జరుగుతాయి కదా, క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, వాళ్ళకి అన్నీ తెలుస్తున్నాయి. మనం పర్టికులర్గా చెప్పక్కర్లేదు, వాళ్ళకి ఒక స్టోరీ కాదు నాలుగైదు స్టోరీలు కూడా తెలుస్తున్నాయి అన్నమాట. సో నాకైతే పర్టికులర్ వినాయక చవితి అంటే నా ఫేవరెట్ మాట. నాకు ఇష్టమైన గాడ్ ఏంటంటే వినాయకుడు. తర్వాత చిన్నప్పటి నుంచి నాకు వినాయక చవితి అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆ పిండి వంటలు, తర్వాత ఆ డెకరేషన్ చేయడము, మాకు తెలిసి రానప్పుడు మాత్రం మా డాడీ హెల్ప్ చేసేవాళ్ళు. మాకు కొంచెం తెలిసి వచ్చిన కాడి నుంచి మా అన్న నేనేమాట. మా మమ్మీ వంటలు చేసుకుంటా పిండి వంటల్లో బిజీగా ఉంటే మా అన్న నేను దేవుడి దగ్గర డెకరేషన్ అంతా చేసేసి రెడీ చేసేవాళ్ళం. తర్వాత మా మమ్మీ వచ్చి ఇంకా దేవుడి దగ్గర నైవేద్యాలన్నీ పెట్టుకుని ఇంకా మాతో పూజ అది చేపించేవాళ్ళు. నాకు అప్పటి నుంచి బాగా చిన్నప్పటి నుంచి అందుకనే వినాయక చవితి అంటే చాలా అంటే చాలా ఇష్టం. తర్వాత దివాళీ అన్నమాట. దివాళీకి కూడా చాలా లైట్స్ అవన్నీ ఉంటాయేమో చాలా ఇష్టం. సో అట్లానే పిల్లల్ని కూడాను మనం ఇన్వాల్వ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఫెస్టివల్ అనగానే వాళ్ళకి కొంచెం యాక్టివ్నెస్ వస్తుంది అన్నమాట. చూసారా నా బుజ్జి వినాయకుడు ఎంత బాగున్నాడో, నాకు చాలా ముద్దుగా అనిపించింది. ఆ బంతిపూలు నిజంగా ఫ్రంట్ అలా లేయర్స్ కింద పెట్టడం వల్ల గ్రాండ్ లుక్ వచ్చింది అని నేను అనుకున్నాను అనమాట. ఆ ఐడియా వచ్చి మా హస్బెండ్దే, నేనైతే జస్ట్ ఆ బంతిపూలు ముందు పెడదామని అయితే అనుకోలేదు. చూసారా మా బుజ్జి వినాయకుడు భలే ఉన్నాడు కదా, ఐషిగడు సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట. బుల్లి వినాయకుడు వెళ్ళి మరీ తెచ్చుకుంది అదే. నాకైతే చాలా బాగా అనిపించింది. కాకపోతే నేను చేసిన బ్యాక్ లీఫ్ డెకరేషన్ ఉంది కదా, అది ఏం కనపడట్లేదు, క్లోజ్ అయిపోయింది. అంటే ఇట్లా డెకరేషన్ చేద్దామని అనుకోలేదు కాబట్టి నేను అట్లా ప్లాన్ చేసుకున్నాను, బట్ అది ఇదైంది. కానీ ఓకే బాగుంది, నాకైతే నచ్చింది. సింపుల్గా కాకుండా కొంచెం గ్రాండ్ లుక్లో ఉంది. పిల్లలు కూడా చాలా అసలు ఎంజాయ్ చేశారన్నమాట. వాళ్ళకి ఇష్టం ఇష్టం ఉండేలా చేయాలి కదా, వాళ్ళు వాళ్ళ పండగ వాళ్ళు ఎంజాయ్ చేయాలి. సో వాళ్ళకి నచ్చినట్టే చేసాము. ఇంకా వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ పూజ చేపిస్తున్నమాట. వాళ్ళకి వరే ఆ పత్రి వెళ్ళి దగ్గరికి వెళ్ళి వేయండి అంటే వాళ్ళకి తెలియక ఇక్కడ నుంచే విసురుతున్నారు. నోనో అలా చేయకూడదు, దగ్గరికి వెళ్ళి వేయాలి అని చెప్పాను. తర్వాత నుంచి వెళ్ళి దగ్గరికి వెళ్ళి వేశారన్నమాట. ఇంతకీ మీకు ఏ పండగ ఇష్టము, మీరు వినాయక చవితి ఎలా చేసుకున్నారు, ఎలా డెకరేట్ చేసుకున్నారు, అదంతా మీ ఎక్స్పీరియన్స్ అంతా నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ మా ఐషికాడ అయితే స్కూల్లో ఆల్రెడీ చేపించేశారంట, నాకు అన్నీ తెలుసు అని చెప్తుంది. అలా విసరకూడదు అన్నానని చూడండి, చక్కగా దగ్గరికి వెళ్ళి పత్రి వినాయకుడి మీద మంచిగా పెడుతుందన్నమాట. పిల్లలకి చెబితే వాళ్ళు అర్థం చేసుకుంటారు, చేస్తారు, ఇన్వాల్వ్ అవుతారు. ప్రతి పూజ ఎలా చేయాలో తెలుసుకుంటారు, ప్రతి పండగ ఎలా సెలబ్రేట్ చేయాలో కూడా తెలుసుకుంటారు. ఇంకొకటి వినాయక చవితి అంటే మనం మన సరదాకి ఊరికే, నాకు చాలా సరదా వినాయక చవితి అంటే. ఎందుకు సరదా అంటే మండపాల దగ్గరికి వెళ్ళి వినాయకుడిని చూడడము, ఇంట్లో పూజ చేసుకున్నాం అయిపోయిన తర్వాత ఎన్ని వినాయకుల్ని చూస్తాము అన్నది ఒకటి మాట. ఎక్కువ వినాయకుల్ని చూడాలి, ఎక్కువ మండపాల దగ్గరికి వెళ్ళి చూడాలి అదొకటి. తర్వాత చిన్నప్పుడు ఏంటి ఇప్పుడు కూడా నాకు చాలా ఇష్టం ప్రసాదాలు అన్నమాట. వినాయకుడు మండపం దగ్గరికి వెళ్ళి ప్రసాదం నేను పట్టుకెళ్ళి ఇస్తాను. తర్వాత ప్రసాదం అది పెడతారు కదా, అది తెచ్చుకున్నాం, ప్రసాదం అది తీసుకున్నాం, చాలా ఇష్టం. తర్వాత నాకు నిమజ్జనాలకి ఆ సౌండ్స్, ఆ లైటింగ్స్, ఆ అవన్నీ నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇప్పటికీ కూడా నేను వినాయకుడి నిమజ్జనానికి డే బై డే వెళ్తూనే ఉంటాము. చిన్నప్పుడు కూడా అట్లనే ఇంటి దగ్గర నుంచి అలా అంతా అప్పుడు వీధికి ఒక వినాయకుడిని పెట్టడం అప్పట్లో లేదు కదా. బట్ ఏ వినాయకుడి నిమజ్జనాలకి తీసుకెళ్తూ ఉన్నప్పుడు చూస్తాం కదా, ఆహా ఈరోజు ఇన్ని వినాయకులను చూశాను, అన్ని వినాయకులు చూసుకున్నాను, ఈ ఇయర్ మొత్తం మీద ఇన్ని చూశాను ఈ ఇయర్ అలా అనుకునేది అనమాట. అదొక నాకు ఇష్టము, సరదా. అయితే ఇప్పుడు ఏంటంటే వీధికి ఇద్దరు ముగ్గురు వినాయకులను పెడుతున్నారు, ఓకే పెడితే పెట్టారు, కానీ డీజే సౌండ్స్ అయ్యి విపరీతంగా పెట్టి అంటే మన సరదా కోసం ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదన్న దీంట్లో చెప్తున్నాను అనమాట. అంటే ఇప్పుడు అంతంత సౌండ్లు పెట్టడం వల్ల పసిపిల్లలు, తర్వాత పెద్దవాళ్ళు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, వీళ్ళందరూ చాలా ఇబ్బంది పడతారు. ఆ సౌండ్స్కి ఇరిటేట్ అవుతారు కదా. మన సరదా కోసం ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. మరి పెట్టుకోవచ్చు కానీ అంతంత పెద్ద పెద్ద సౌండ్స్ అయితే పెట్టుకున్నాం అన్నది కరెక్ట్ కాదన్నది నా ఉద్దేశం. ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మన సెలబ్రేషన్స్ ఉంటే బాగుంటుంది. ఇక్కడ ఐషీకి ఫస్ట్ అక్షింత లేకుండా అక్కీకి వేశారంట కథానంతరం, అందుకని కోపం వచ్చింది. అంతలోనే కోపం వచ్చి వెళ్ళిపోయింది. మళ్ళీ తర్వాత నవ్వుతుంది చూసారా కొబ్బరికాయ కొడుతుంటే. ఎవ్రీ ఇయర్ అంతే ఐషి. లాస్ట్ ఇయర్ కూడా కదా నాకు ఇది తెలిసిన కదా ఇప్పుడు ఎందుకు అన్నిసార్లు చదువుతున్నారు అని కో ఇక పదస్మాన్ చదవద్దు మీరు అని లెగిసి వెళ్ళిపోవడం అలా చేసింది. భలే క్యూట్ క్యూట్గా చేస్తుంది. మనకి ఆ టైంలో కొంచెం కోపం వస్తుంది, తర్వాత నవ్వు వస్తుంది. ఇక్కడ మా హస్బెండ్ ఏది చేసినా నాకు టెన్షన్. ఈయన గంట కొట్టడమేమో కానీ గంట ఇసిరేస్తారేమో అన్నట్టు చేశారు. ఇంకా దేవుడికి హారతి ఇచ్చిన అనంతరం మనం ఒక ఒక డ్రాపు వాటర్ వేసి మనం దండం పెట్టుకుంటాం కదా. ఈయన ఒక డ్రాప్ ఏంటంటే తీసుకువెళ్ళి హారతిలో వేశారు చూడండి. అసలు అది ఆరిపోతే మళ్ళీ మనం సెంటిమెంట్ కింద ఫీల్ అవుతాం, ఏంటో ఏం చెప్పాలి. అయితే లాస్ట్ ఇయర్ మాట ఇలా మండపంలో పూజ అది చేసుకున్నాం ఈయన నేను. బట్ ఈ ఇయర్ కుదురుతుందో లేదో చూడాలి, నాకు తెలిసి కుదరదు అని అయితే చెప్పేశారు. దానికి అవుట్ స్టేషన్ ఉంది, వెళ్ళాలి. సో మళ్ళీ వినాయకుడి నిమజ్జనాలకు కూడా ఈ ఇయర్ తీసుకువెళ్తారా లేదా డౌటే. డే బై డే వెళ్తాను ఎవ్రీ ఇయర్ అని చెప్పాను కదా, ఇంకా దగ్గరున్న మండపాల దగ్గరికే వెళ్ళాలేమో కానీ నిమజ్జనాలకు కూడా ట్యాంక్ బండ్కి వెళ్ళడం కష్టమేమో, ఎందుకంటే తను అవుట్ స్టేషన్ వెళ్తారు, టెన్ డేస్ వరకు రాను కుదరదు అని చెప్పారు. ఇంక ఈ ఇయర్ వినాయకుడి నిమజ్జనం కూడా నేను ఇంట్లోనే చేద్దాం అనుకుంటున్నాను. మట్టి గణపయ్యే కదా, సో బకెట్లో పెట్టేసి చేపిచ్చేద్దాం పిల్లలతో అని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే నిమజ్జనానికి ఆ టైంకి కూడా ఉండను అంటున్నారు కదా, చూడాలి మరి. దాన్ని బట్టి ఇంకా నేను ఇంట్లోనే చేయడమా లేదంటే ఎప్పట్లానే ట్యాంక్ బండ్కి వెళ్ళడమా అన్నది చూడాలి మరి.
అయితే మా ఈ డిస్కషన్ అంతా విని ఐషి అంటుంది, బుజ్జి గణపయ్య నేను ఇవ్వను, నాకు బాగా నచ్చాడు, నాతోనే ఉంచుకుంటాను అని చెప్తుంది మాట. లేదమ్మా పూజ చేసుకున్నాక దేవుణ్ణి వాళ్ళ మమ్మీ దగ్గరికి పంపించాలి, అలా మన దగ్గర ఉంచుకోకూడదు అని చెప్తున్నా. ఇంక వీళ్ళిద్దరూ అప్పుడే ఆడేసుకుంటున్నారు, మామూలుగా కాదు, అప్పుడే కొట్టేసుకుంటారు, అప్పుడే ఆడేసుకుంటారు. ఇంకా ఐషిని అయితే అలా ఒప్పించామన్నమాట. ఇంకా ఈవినింగ్ టైంలో పిల్లల్ని కాసేపు దేవుడి దగ్గర కూర్చుని చదువుకోమంటాను. చిన్నప్పుడు నేను మా అన్న అలానే చదువుకునే వాళ్ళము. సో అదే అలవాటున పిల్లల్ని మాట కాసేపు దేవుడి దగ్గర కూర్చుని చక్కగా వాళ్ళ వర్క్స్ అవి చేసుకోమని చెప్పాను. చేసుకుంటున్నారు. ఐషి అంటే బుక్ అక్కి కాళ్ళకి తగిలించిందంట, ఎప్పుడు ఇలానే తగిలిస్తుంది ఇది అని చెప్పి చెప్తున్నాడు అనమాట. హ్యాపీగా అయితే ఇద్దరు అలా కూర్చుని చదువుకున్నారు. యాక్చువల్గా నేనైతే మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాలి ఈవినింగ్, బట్ వాతావరణం అది బాగాలేదు, పూజ అది చేసుకుని బాగా టైర్డ్ అయిపోయాం. మళ్ళీ ఇప్పుడు ఒక ట్వంటీ కిలోమీటర్స్ జర్నీ ఏం చేస్తాలి అన్నట్టయితే నేను ఆగిపోయాను. అది ఎందుకు వెళ్ళాలి అన్నది చెప్తాను చూడండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై.
సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిత్తవనప్రియాయ నమః.
నా మేనల్లుడు నా మేనగోడలు మాట మండపం పెట్టారు. వీళ్ళు ఫ్రెండ్స్, ఒక ఇద్దరు ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు నలుగురు కలిపి మనీ అది కలెక్ట్ చేసి చందా మాట కలెక్ట్ చేసి ఇట్లాగా వినాయకుడు మండపం అయితే చిన్నగా పెట్టారన్నమాట. ఇంకా వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్స్తో సపోర్ట్తో ఇలా పెట్టారు. సో దానికి మాట ఇన్వైట్ చేశాడు, అత్త నాకు తెలియదు నువ్వేం చేస్తావో, నువ్వైతే రావాల్సిందే అంతే అని చెప్పాడు అనమాట. దానికి నేను చెప్తున్నాను వెళ్ళాలి అని చెప్పి. అయితే భోజనాలు ఉన్నాయి అత్త, తర్వాత వేలం పాట అది ఉంటుంది, తర్వాత నిమజ్జనం ఉంటుంది, డీజేతో ఉంటుంది, డ్యాన్స్లు అవన్నీ ఉంటాయి, నువ్వు రావాల్సిందే అని చెప్పాడు. అరే నాన్న మండపం పెట్టినప్పుడు రాలేకపోయినా భోజనాలు సెకండ్ డే భోజనాలు పెడతారన్నారు, అది కూడా కష్టమే కానీ సండే కదా అత్త అన్నాడు. సండే అయినా కొంచెం కష్టం నాన్న, సర్లే వేలం పాట అది అంటున్నారు కదా, నిమజ్జనం రోజునైతే ట్రై చేస్తానన్నాను, ఏమో ఏమవుతుందో అది కూడా డౌటే నాకు తెలిసి. అది వాడు రమ్మన్నాడు, దానికి అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్తున్నాను అనమాట. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి చక్కగా అలా చేసినప్పుడు మనం ఎంకరేజ్ చేయాలి. వాళ్ళ పేరెంట్స్ కూడా మంచిగా ఎంకరేజ్ చేశారు. అలా పిల్లలు సరదా పడి చక్కగా మండపం అయితే పెట్టుకున్నారు. అలా అన్నీ పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంటే అన్నీ తెలుస్తుంటాయి పిల్లలకి. అదండి మా వినాయక చవితి, మా పిల్లలు మంచిగా చేసుకున్నారు అండ్ మా అన్న పిల్లలు కూడా మంచిగా చేస్తున్నారు. మీరందరూ ఎలా చేసుకున్నారు అన్నదని నాకు చెప్పండి. ఓకేనండి, ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye.